ఓం నమః శివాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. పరమేశ్వరావతారులు జగద్గురువులు అయినటువంటి శ్రీమదాది శంకరాచార్యుల వారి పాదారవిందాలకు సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ వారు రచించినటువంటి స్తోత్ర గ్రంథాలలో అత్యుత్తమ స్తోత్ర గ్రంథంగా పరిగణించబడేటువంటి శివానందలహరి అనే స్తోత్ర గ్రంథాన్ని అధ్యయనం చేయడం ప్రారంభించుకుందాము. శ్రీమద్ జగద్గురు ఆది శంకరాచార్యుల వారు రచించిన శివానందలహరి స్తోత్ర గ్రంథంలో మొదటి శ్లోకం కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యామానందస్ఫురదను భవాభ్యాం నతిరియం. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు పరమేశ్వరావతారులు సుమారుగా శ్రీకృష్ణావతారం పూర్తి అయిన తరువాత భారతదేశంలోనూ ఈ భూమి మీదను కొంతకాలానికి నాస్తికవాదాలు చాలా ప్రబలిపోగా, నాస్తికవాదాలు చాలా దూరం వెళ్ళి వేదాలనే ప్రమాణాలు కావు అని బోధించే స్థాయికి దిగజారిపోగా, ఆ వేదాలను తిరస్కరించటం మాత్రమే కాకుండా ఆ వేదాలు ప్రతిపాదన చేసేటువంటి దేవతలను, అలాగే పరమాత్మ యొక్క స్వరూపాన్ని, చివరకు ఆత్మస్వరూపాన్ని కూడా తిరస్కరించి వేరువేరు రకాలుగా బోధించేటువంటి పరిస్థితి ఎదురుకాగా, సామాన్య ప్రజానీకం ఏ విధంగా ఈ విషయాలను అర్థం చేసుకోవాలో తెలియక సతమతం అవుతున్నటువంటి కాలంలో పరమేశ్వరుడి యొక్క దయతో పరమేశ్వర అవతారంగా ఆర్యాంబ శివగురు అనేటువంటి దంపతులకు కేరళ దేశంలోని కాలడి అనేటువంటి గ్రామంలో శ్రీ శంకరాచార్యులు వారు జనించారు. వారు తమ యొక్క జ్ఞాన ప్రధానమైనటువంటి అవతారాన్ని నడిపించటానికి ఈ భూమి మీద నాస్తికవాదాలన్నిటినీ తిరస్కరించి వేదాల యొక్క ప్రామాణ్యాన్ని మళ్ళీ స్థిరపరచటానికి వేదాలలో ప్రతిపాదన చేసినటువంటి పరమాత్మతత్వాన్ని అలాగే ఆత్మతత్వాన్ని చక్కగా సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యేటువంటి విధానంలో బోధనలు చేయటానికి తమ బాల్యం నుండే ప్రయత్నాలను ప్రారంభించారు. అందులో భాగంగానే అష్టవర్షే చతుర్వేది ద్వాదశే సర్వశాస్త్రవిత్ అనేటువంటి స్థితికి చేరుకున్నారు. 8 ఏళ్ల వయసు వచ్చేసరికే వారు చతుర్వేదాధ్యయనాన్ని పూర్తి చేశారు. 4 వేదాలను కూలంకషంగా అధ్యయనం చేశారు. 12 ఏళ్లు వచ్చేసరికి మొత్తం సకల శాస్త్రాలను పూర్తిగా ఆపోసన పట్టేశారు. షోడశే కృతవాన్ భాష్యం. 16 ఏళ్ళు వచ్చేసరికి వారు చేయవలసినటువంటి ప్రధానమైన ఉపదేశాలను లేదా ప్రధానమైన రచనలను చేసి చూపించేశారు. అటువంటి మహానుభావులు శ్రీ శంకరాచార్యుల వారు. వారు సామాన్య ప్రజానీకంతో సహా అందరికీ, సమాజంలో ఉండేటువంటి అన్ని రకాల వారికి కూడా ఈ ఆత్మతత్వం, పరమాత్మతత్వం, వేదాలు ప్రతిపాదన చేసినటువంటి తత్వం అర్థమయ్యేందుకు రకరకాల రచనలను చేశారు. అందులో కాస్తంత శాస్త్ర సంస్కారం కలిగి శాస్త్రీయమైన ధోరణితో, శాస్త్రీయమైనటువంటి ఆలోచన సరణితో ఆలోచించగలిగినటువంటి వారికి వీలుగా వేదాల యొక్క తాత్పర్యాలు సరి అయిన రీతిలో అర్థమయ్యే దిశగా ప్రస్థానత్రయం అనేటువంటి పేరుతో ఉపనిషత్తులకి భగవాన్ వేదవ్యాస మహర్షి గారు లేదా బాదరాయణ మహర్షి గారు రచించినటువంటి బ్రహ్మసూత్రాలకి, అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశం చేసినటువంటి శ్రీమద్భగవద్గీతా గ్రంథానికి భాష్యాలు అనే పేరుతో సరళంగానూ గంభీరంగానూ ఉండేటువంటి వ్యాఖ్యానాలను రచించారు. ఇది కాక అంత ఆలోచనా స్థాయి లేదు, లేదా శాస్త్రీయమైనటువంటి సంస్కారం పూర్తిగా అమరలేదు, కానీ శాస్త్రీయమైనటువంటి విషయాల మీద ఆసక్తి ఉన్నది అనేటువంటి దశలో ఉండే సాధకులకు లేదా మధ్యమ స్థాయి సాధకులకు వీలుగా ప్రకరణ గ్రంథాలు అనేటువంటి పేరుతో విస్తృతమైనటువంటి రచనలను చేశారు. ఈ రచనలలో శంకర భగవత్పాదాచార్యుల వారు ఆత్మతత్వం గురించి, పరమాత్మ యొక్క తత్వం గురించి, ఆత్మతత్వానికి పరమాత్మతత్వానికి ఉండేటువంటి అభేద స్థితిని గురించి చాలా విస్తృతంగా, సోదాహరణంగా, సరళంగా వారు ఉపదేశాలు చేశారు. దానికి ఎన్నెన్నో రకాలైనటువంటి ఉదాహరణలను తీసుకున్నారు, ఎన్నో రకాలైనటువంటి ప్రతిపాదన పద్ధతులను తీసుకున్నారు. తీసుకుని అందరికీ అర్థమయ్యేటట్లుగా సామాన్య భాషలో కూడా వారు గ్రంథాలను రచించారు. ఈ రచన విన్యాసం తరువాత శంకరాచార్యుల వారు సమాజంలో కాస్తంత ఇప్పుడిప్పుడే తత్వజ్ఞానం మీద అభిలాష కలుగుతూ ఉన్నటువంటి వారికి, ఆయా దేవతామూర్తుల మీద భక్తి కుదురుకుంటూ అటువైపు కుదరకుండా ఉండేటువంటి మధ్యస్థితిలో ఉండేవారికి, కాస్తంత డోలాయమానంగా పరిస్థితి ఉండేవారికి, ఎవరెవరో చెప్పినటువంటి మాటలను విని ఏం నిర్ణయించుకోవాలో అర్థం కాకుండా ఉండేటువంటి దశలో ఉండేవారికి, వీరందరికీ వీలుగా సామాన్య స్థాయి ప్రజలకు వీలుగా ఉండేటట్లుగా వారికి మనసులో ఏ దేవతా స్వరూపం మీద కాస్తంత భక్తి కుదిరి ఉందో, భక్తి కొంచెం డోలాయమానంగా ఉందో, ఆ దేవతా స్వరూపాన్ని తీసుకుని ఆ దేవతా స్వరూపాన్ని స్తుతి చేస్తూ పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకునేటువంటి స్థాయికి ఎదిగేలా చేసేటువంటి రచనలను చేశారు. ఇవి స్తోత్ర గ్రంథాలుగా ప్రసిద్ధమైనటువంటి గ్రంథాలు. ఇందులో శ్రీమన్ మహావిష్ణువును గురించినటువంటి స్తోత్ర గ్రంథాలున్నాయి, సుబ్రహ్మణ్య స్వామిని గురించిన స్తోత్ర గ్రంథాలు, గణేశుడు, అమ్మవారు, ఇలా రకరకాల దేవతలు. సమాజంలో భక్తులు ఏ ఏ దేవతా స్వరూపాన్ని ఇష్టపడుతూ ఉంటారో, ఏ ఏ దేవతా స్వరూపం మీద భక్తిని కుదుర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటారో, ఏ ఏ దేవతా స్వరూపం ద్వారా తాము సిద్ధులను అందుకోవాలి అని అనుకుంటారో, తాము మనసులో అనుకున్న ప్రయోజనాలన్నిటినీ పొందాలి అని అనుకుంటారో, అలాంటి దేవతా స్వరూపాలను కీర్తిస్తూ గ్రంథాలను రచించారు. ఈ గ్రంథాలను రచించటంలో శంకరాచార్యుల వారు కొంత విభిన్నమైనటువంటి శైలిని అనుకరించారు. ఈ దేవతా స్తోత్రాలు భక్తిపరంగా నడుస్తూనే ఉంటాయి. ఆ నడుస్తూ ఉండేటువంటి ఈ స్తోత్రాలు భక్తులను ఆనందింపజేసే, భగవంతుడి యొక్క తత్వాన్ని భక్తులకు దగ్గర చేసే, భగవంతుడి యొక్క తత్వం మీద ప్రేమాభినివేశాన్ని కలిగించేటువంటి స్తోత్రం నడుస్తూ ఉంటూ ఉండగానే దానితో పాటుగా ఆ భగవంతుడి యొక్క తత్వం తెలుసుకోవలసినటువంటి తత్వం పరిచయం అయ్యేటట్లుగా ఈ స్తోత్ర గ్రంథాలను శంకరాచార్యులు వారు రచించి పెట్టారు. ఆ స్తోత్ర గ్రంథాలలో ఈరోజు మనం అధ్యయనం చేయబోతున్నటువంటి స్తోత్ర గ్రంథం శివానంద లహరి అనేటువంటి స్తోత్ర గ్రంథం. పేరుకు తగినట్లుగానే ఈ స్తోత్ర గ్రంథంలో శంకరాచార్యుల వారు శివుణ్ణి, శివతత్వాన్ని భక్తులకు దగ్గర చేసేటువంటి స్తుతి గణాన్ని చేసి చూపించారు. శివతత్వాన్ని అర్థం చేయటంలో భాగంగా శివతత్వం పరమాత్మతత్వమే తప్ప మరొకటి కాదు అనేటువంటి అభిప్రాయం మనకు కలిగేలా ఉపదేశం చేస్తారు. అదే సమయంలో ఆ పరమాత్మతత్వానికి భక్తులముగా ఉండేటువంటి మన ఆత్మతత్వానికి ఉండేటువంటి అభేద స్థితిని కూడా చక్కగా ప్రతిపాదన చేస్తారు. ప్రతిపాదన చేస్తున్నట్లుగా అంతగా అనిపించదు, కానీ విన్న తర్వాత ఆ అభిప్రాయం బలపడిపోయేటట్లుగా శంకరాచార్యులు వారు ఈ స్తోత్రంలో రచన చేశారు.
జగద్గురువులు, పరమేశ్వరావతారులు, సర్వజ్ఞులు అయినటువంటి శంకరాచార్యుల వారికి ఇలాంటి శైలిలో రచన చేయటం అనేది కొత్త ఏమి కాదు. కానీ మనలాంటి సామాన్య మానవులకు, సామాన్య ప్రజానీకానికి ఇలాంటి రచన తత్వజ్ఞానం వైపుగా వెళ్ళటానికి చాలా ఉపకరిస్తుంది, ఎంతో దోహదంగా పనిచేస్తుంది. స్తోత్ర గ్రంథాలలో పరమాచార్యుల వారు అనుసరించినటువంటి మరొక విధానం కావ్య శైలిని చక్కగా అనుసరించటం. ఒక మహాకావ్యానికి ఉండవలసినటువంటి వర్ణనలు లాంటివన్నిటినీ ఈ స్తోత్ర గ్రంథాలలో పెట్టటం, వినే పాఠకులకు, చదివే పాఠకులకు లేదా వినే శ్రోతలకు ఒక చక్కటి కావ్యానుభూతిని అందించటం అనేది కూడా ఇందులో సహజంగా జరిగిపోయేటువంటి పని. ఆ కావ్యానుభూతిని కలిగించటంలో కొన్ని శబ్దాలంకారాలను, కొన్ని అర్థాలంకారాలను, కొన్ని ధ్వనులను, కావ్యశాస్త్రానికి సంబంధించినటువంటి ఎన్నెన్నో విశేషాలను శంకరాచార్యులు వారు ఇందులో గుచ్చి ఉంచారు. వినేటప్పుడు ఆ యొక్క ఆనందాన్ని అనుభవిస్తూనే, ఆ కావ్య సౌందర్యాన్ని అనుభవిస్తూనే, ఆ కావ్య సౌందర్యంతో పాటు మనస్సుని ఆ పరమేశ్వరుడి మీద లగ్నం చేసేటువంటి స్థాయిని అందుకుంటూనే, దానితో పాటుగా ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని కూడా తెలుసుకునేందుకు దారిలో వెళ్ళటం, వెళ్ళగలగటం అనేది ఈ గ్రంథం యొక్క నిజమైన ప్రయోజనం అని చెప్పుకోవటంలో ఏ సందేహమూ లేదు. అలాంటి అత్యుత్తమ స్తోత్ర తత్వ గ్రంథాల కోవలో చేరుతున్నటువంటి ఈ శివానంద లహరి గ్రంథంలో మొదటి శ్లోకం, ఈ శ్లోకం కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం నిజ తపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అని. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు అర్ధనారీశ్వర తత్వాన్ని ప్రతిపాదన చేస్తున్నారు. ఆ అర్ధనారీశ్వర తత్వాన్ని ద్వివచనంలో, అంటే ఏకరూపంలో కనిపించేటువంటి ఇద్దరు, ఇద్దరు కాని ఒకరు అనేటువంటి భావం వచ్చేలాగా చక్కగా ప్రతిపాదన చేస్తున్నారు. అందులో కళాభ్యాం మహావిద్యాస్వరూపులు వారిద్దరు, చూడాలంకృత శశికళాభ్యాం ఇద్దరికీ ఒకే స్వరూపం కాబట్టి, ఒకే శరీరం కాబట్టి, సగం పురుష రూపంలోనూ సగం స్త్రీ రూపంలోనూ ఉంటారు కాబట్టి ఇద్దరి యొక్క తలల మీద లేదా ఇద్దరి యొక్క ఒక తల మీద చంద్రుడు చక్కగా అలంకరించబడి ఉన్నాడు. అలాంటి చూడాలంకృత శశికళాభ్యాం, చంద్రుడి యొక్క రేఖతో కలిగినటువంటి అందమైన తల కలిగిన వాళ్ళు వారిద్దరూ. నిజ తపఃఫలాభ్యాం, వారిద్దరూ వేరుగా అనిపించినప్పుడు, వేరుగా కనిపించినప్పుడు ఒకరి కోసం ఒకరు తపస్సు చేసుకున్నట్లుగా కనిపించారు. ఒకరి కోసం ఒకరు చేసుకున్నటువంటి తపస్సుకు ఫలితంగా ఒకరినొకరు పొందారు. పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడే తనకు భర్త కావాలి అని తపస్సు చేసి పరమేశ్వరునే తన భర్తగా పొందింది. పరమేశ్వరుడు కూడా ఆ సమయంలో తపస్సులోనే నిమగ్నమై ఉన్నాడు. మౌనంగా కళ్ళు మూసుకుని ధ్యానావస్థితిలో ఉన్నారు లేదా సమాధి స్థితిలో ఉన్నారు. కాబట్టి ఆయన కూడా తపస్సు చేసినట్లే. పార్వతీ అమ్మవారు లాంటి జ్ఞానస్వరూపిణిని వివాహం చేసుకోవాలి అంటే అంతటి పరమేశ్వరుడికి కూడా తపస్సు అవసరమేనేమో. అందువలన ఆయన కూడా తపస్సు చేసుకున్నారు. తపస్సు చేసుకుని దానికి ఫలితంగా పార్వతీ అమ్మవారిని భార్యగా పొందారు. ఇలా నిజ తపఃఫలాభ్యాం, ఒకరికొకరు చేసుకున్నటువంటి తపస్సుకు ఫలితంగా ఒకరినొకరు పొందినటువంటి వారు. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం, ఇలాంటి ఈ అర్ధనారీశ్వర స్వరూపంలో ఉండేటువంటి పార్వతీ పరమేశ్వరులు తమను ఆశ్రయించినటువంటి భక్తులకు, తమను పూజించినటువంటి భక్తులకు, తమను ధ్యానించినటువంటి భక్తులకు, తమనే ఆశ్రయించినటువంటి భక్తులకు ఫలితాలన్నిటినీ ఇస్తున్నారు. అన్ని ఫలితాలను ఇస్తున్నారు. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతుమే. శివాభ్యాం, వారు జగత్తుకే మంగళ ఫలితాలను అందించగలిగినటువంటి వారు. శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం, వారు జగత్తుకు మంగళ ఫలితాలను అందించేటప్పుడు ఏదో కొద్దో గొప్పో అనేటువంటి స్థాయిలో ఫలితాలను ఇవ్వరు. అస్తోక త్రిభువన ఫలాభ్యాం, మొత్తం మూడు లోకాలకు, ఎన్ని లోకాలుంటే అన్ని లోకాలకు అన్నిటికీ కూడా మొత్తం సంపూర్ణంగా సమగ్రమైనటువంటి శాశ్వతమైనటువంటి ఫలాన్ని కూడా అందించగలరు. అలాంటి అస్తోక త్రిభువన శివాభ్యాం. హృది పునర్భవాభ్యాం, తమను ధ్యానించేటువంటి భక్తుల యొక్క మనసులలో మళ్ళీ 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 ప్రతిష్ఠితమై ఉంటారు, లేదా మళ్ళీ మళ్ళీ ఆ ధ్యేయ స్వరూపంగా భాసిస్తూ ఉంటారు. ధ్యేయ స్వరూపంగా ఆ హృదయాలలోనూ మళ్ళీ మళ్ళీ కలుగుతూ ఉంటారు. అటువంటి వారు ఆనంద స్ఫురదనుభవాభ్యాం, ఎవరైతే తమను భక్తిగా హృదయంలో ధ్యానం చేస్తూ ఉంటారో అటువంటి వారికి ఆనందంగా, ఆనంద స్వరూపంగా, శాశ్వతమైనటువంటి ఆనంద రూపంలో, ప్రకాశమానమైనటువంటి శాశ్వతానంద స్వరూపంలో వారు భాసిస్తూ ఉంటారు. అటువంటి ఈ పార్వతీ పరమేశ్వరులకు, అటువంటి ఈ అర్ధనారీశ్వర తత్వానికి, స్త్రీ పురుష భేదం లేకుండా ఉండేటువంటి ఆ శివ తత్వానికి నతిరియం భవతుమే, నా యొక్క ఈ నమస్కారము కలుగుగాక.
అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తమ శివానంద లహరి గ్రంథాన్ని ప్రారంభించేటువంటి మొదటి శ్లోకంలో ప్రార్థన చేస్తున్నారు. ఈ శ్లోకంలో జగద్గురువులు చేయవలసినటువంటి పనులు చాలానే ఉన్నాయి. అందులో మొదటిది, ఏ స్తోత్ర గ్రంథమైనా, ఏ కావ్య గ్రంథమైనా, అసలు ఏ గ్రంథమైనా, చివరికి ఏ పనైనా ప్రారంభించే ముందు ఇష్టదేవతా స్తుతి చేసుకోవాలి. ఇష్టదేవతా నమస్కారం చేసుకుని మంగళాచరణం చేసుకుని ఆ పనిని చేయపూనాలి. ఈ శ్లోకాన్ని శంకరాచార్యులు వారు ఇలా గుచ్చి చూపించటం ద్వారా తాను చేయదలుచుకున్నటువంటి ఈ శివానంద లహరి గ్రంథం యొక్క మంగళాచరణాన్ని తమ ఇష్టదేవతా స్తుతితో చేస్తున్నట్లయింది. శివానంద లహరి గ్రంథమే చేస్తూ శివతత్వాన్నే ప్రతిపాదన చేయబోతూ, శివతత్వాన్ని, పరమేశ్వరతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని అందించబోతూ ఇక వేరే నమస్కారాలు, వేరే ప్రార్థనలు అక్కర్లేదు కాబట్టి ఆ పరమాత్మతత్వాన్ని, అర్ధనారీశ్వర తత్వాన్ని ప్రతిపాదన చేసి ఈ నమస్కార క్రియ ద్వారా మంగళాచరణం అనేటువంటి మొదటి పనిని శంకరాచార్యులు వారు చేస్తున్నారు. రెండవ పని, ఏ గ్రంథాన్నైనా ప్రారంభించే ముందు ఆ గ్రంథంలో ఏ విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నారు, ఆ గ్రంథం యొక్క అధ్యయనం ద్వారా లేదా ఆ గ్రంథాన్ని చదవటం, వినటం లేదా అర్థం చేసుకోవటం, దాన్ని మననం చేయటం లాంటి ప్రక్రియల ద్వారా ఏ ప్రయోజనాన్ని పాఠకులు అందుకోబోతున్నారు అనేటువంటి అంశాలను ప్రస్తావన చేసి తీరాలి. దాన్ని అనుబంధం అని శాస్త్రీయ పరిభాషలో పిలుస్తారు. ఆ అనుబంధాన్ని కూడా శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో ప్రదర్శిస్తున్నారు. ఈ గ్రంథంలో ప్రతిపాద్యమైనటువంటి, ఈ గ్రంథం ద్వారా ప్రతిపాదన చేయదలుచుకున్నటువంటి తత్వం అర్ధనారీశ్వర తత్వం లేదా శివతత్వం, పరమేశ్వరుడి యొక్క వాస్తవమైన స్వరూపం అని ఈ ద్వివచనం లేదా శివాభ్యాం కళాభ్యాం లాంటి పదాల ద్వారా చెప్పారు చక్కగానే. ఈ గ్రంథాన్ని లేదా ఈ స్తోత్రాన్ని మనసులో మననం చేసుకోవటం ద్వారా కలిగేటువంటి ప్రయోజనం ఆనందస్ఫురదనుభవాభ్యాం అనేటువంటి పరమ ప్రయోజనం అవుతుంది అని కూడా చూపించారు. శాశ్వతమైనటువంటి స్ఫురదనుభవాభ్యాం, చాలా ప్రస్ఫుటంగా ఉండేటువంటి ఆనందం, ఆనందం యొక్క అనుభవం కలుగుతుంది అని సూచన చేశారు. ఆ స్ఫురదనుభవాభ్యాం అనేటువంటి పదం ద్వారా చూపించినటువంటి ఆ శాశ్వతమైన ఆనందం అనేటువంటి ప్రయోజనం ఈ గ్రంథ అధ్యయనం ద్వారా కలుగుతుంది అని సూచన చేశారు. అలాగే కేవలం ఆ శాశ్వతమైన ఆనందం లేదా చివరి స్థాయి ఫలితం అనేది మాత్రమే అని కాకుండా భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం, భక్తిగా ఈ శ్లోకాల యొక్క అధ్యయనం ద్వారా కానీ, ఈ శ్లోకాలు చూపించినటువంటి దారిలో ఆ పరమేశ్వరుడి మీద మనస్సును నిలుపుకోవటం ద్వారా కానీ, భక్తితో ఆ మనస్సును పరమేశ్వరుడికి సమర్పించుకోవటం ద్వారా కానీ కోరిన ఫలితాలను కూడా పొందవచ్చు. కోరిన ఫలితాలను పొందవచ్చు. చివరి ఫలితమైనటువంటి ఆనంద స్ఫురదనుభవం అనేటువంటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. కోరిన ఫలితాలను పొందటంలో వచ్చేటువంటి ఆనందం తాత్కాలికమైనటువంటి ఆనందం కావచ్చు, దాని యొక్క స్ఫూర్తి ఎక్కువసేపు ఉండకపోవచ్చు, తాత్కాలికంగా ఉండవచ్చు. కానీ చివరి ఫలితంలో ఉండేటువంటి ఆనంద స్ఫురదనుభవం అనేది మాత్రం తరగదు, ఏమాత్రం చెదరదు, చాలా చక్కగా నిలిచి ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా చెప్పటం ద్వారా తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలను తాత్కాలికంగా కోరితే కోరుకోవచ్చుగాక, సామాన్య ప్రజానీకాన్ని ఆ విషయంలో ఎవరు అడ్డుకోలేరు. కానీ ఇక్కడ నుంచి ఇదే పరమేశ్వర తత్వం ద్వారా, ఇదే స్తోత్రం ద్వారా, ఇదే భావన ద్వారా, ఆయన ద్వారా శాశ్వతమైనటువంటి ఫలితాన్ని అందుకోవటానికి కూడా మార్గం సుగమంగానే ఉంది అనే అంశాన్ని శంకరాచార్యులు వారు చాలా చక్కగా ప్రస్తావన చేశారు. ఇలా ప్రస్తావన చేయటం ద్వారా శాస్త్రారంభంలో లేదా గ్రంథారంభంలో లేదా ఉపదేశం యొక్క ప్రారంభంలో చేయవలసినటువంటి అనుబంధ ప్రదర్శనం అనేటువంటి అంశాన్ని కూడా చక్కగా నిర్వర్తించారు. ఈ శ్లోకంలో శివతత్వాన్ని కూడా ప్రస్తావన చేయటం, ప్రతిపాదనను ప్రారంభించటం అనేది చేయనే చేసేశారు. అందులో శివతత్వాన్ని కళాభ్యాం అని ప్రారంభించటం ద్వారా మహావిద్యా స్వరూపులు వారు, తెలుసుకోవలసినటువంటి తత్వవిద్యా స్వరూపులు వారు అనేటువంటి అంశాన్ని బోధించారు. చూడాలంకృత శశికళాభ్యాం అనేటువంటి పదం ద్వారా వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు అనేటువంటి భావనను మాత్రమే కాకుండా చల్లని వెలుగును ఇస్తారు, చల్లని జ్ఞానమయమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తారు, తాపం కలగనటువంటి అనుగ్రహాన్ని దయచేస్తారు అనే అంశాన్ని కూడా బోధించారు. చూడాలంకృత శశికళాభ్యాం అనేటువంటి పదం ద్వారా, నిజతపః ఫలాభ్యాం అనేటువంటి పదం ద్వారా వారు ఒకరి కోసం ఒకరు తపస్సు చేసుకుని, ఒకరి కోసం ఒకరు చేసుకున్నటువంటి తపస్సుకు ఫలితంగా ఒకరినొకరు పొంది ఒకరైపోయారు అనేటువంటి అద్వైత స్థితిని కూడా చక్కగా ప్రతిపాదన చేశారు. తపస్సుతో మొదలైనటువంటి ప్రయత్నంతో ఈ అద్వైత స్థితిని పొందవచ్చు అనే అంశాన్ని లీలగా చక్కగా చూపించారు. నిజ తపఃఫలాభ్యాం. ఇలాంటి వారు మానవులు చేసేటువంటి తపస్సులకు తప్పనిసరిగా ఫలితాన్ని ఇస్తారు అనే అంశాన్ని భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం అనే అంశం ద్వారా చూపించారు. శివాభ్యాం అనేటువంటి పదం ద్వారా వారు జగన్మంగళకారకులు, వారు జగత్తుకే మంగళ ఫలితాలను ఇవ్వగలరు, ఎందుకంటే వారు స్వయంగా మంగళ స్వరూపులు అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేశారు. ఆ చేసినటువంటి ప్రస్తావననే చాలా వివరంగా అస్తోక త్రిభువన శివాభ్యాం అనేటువంటి అంశం ద్వారా చక్కగా చూపించారు. ఈ మూడు లోకాలకు, ఎన్ని లోకాలుంటే అన్ని లోకాలకు కావలసినటువంటి మంగళ ఫలితాలను ఇవ్వటానికి ఏమాత్రం సంకోచించని, ఏమాత్రం సందేహానికి తావు ఇవ్వనటువంటి తత్వస్వరూపులు వారు. కేవలం చేయవలసిందల్లా వారిని ఆశ్రయించటం, వారిని తప్ప ఇతర ప్రాపంచిక విషయాలను లేదా ఇతర విషయాలను పట్టించుకోకపోవటం అని మాత్రమే. తమను ఆశ్రయించిన వారికి ఈ లోకంలో కాదు ఏ లోకంలో ఉన్నా సరే మంచి ఫలితాలను ఇవ్వటంలో వారు దిట్టలు అనే అంశాన్ని ప్రస్తావన చేశారు. హృది పునర్భవాభ్యాం, వీరిని ఎక్కడెక్కడో ధ్యానించటం, ఆయా సగుణ రూపాలలో ధ్యానించటం ఒక ఎత్తైతే, ధ్యానించేవారి యొక్క హృదయాలలోనే, ధ్యానించేవారి యొక్క మనసులలోనే వీరు మళ్ళీ మళ్ళీ వెలుగుతూ ఉండటం, మళ్ళీ మళ్ళీ వెలుగుతున్నటువంటి వీరిని తమ తమ హృదయాలలోనే పట్టుకోగలగటం అనేది మరొక ప్రధానమైన అంశం అనే అంశాన్ని కూడా చూపించారు. హృది పునర్భవాభ్యాం అని. చిట్ట చివరిదైనటువంటి ఆనంద స్ఫురదనుభవాభ్యాం అనేటువంటి పదం ద్వారా శాశ్వతమైన ఇటు అటు కదలని చెదరనటువంటి ఆనందం, సుఖం అనేది వీరి యొక్క స్వరూపం. ఆ స్వరూపం కాబట్టే వారు ఆ ఫలితాన్ని అందరకు ఇవ్వగలరు అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావన చేశారు. తత్వం యొక్క వేరు వేరు అంశాలను, సగుణ నిర్గుణమైనటువంటి అంశాలను అన్నిటినీ ప్రస్తావన చేస్తూ ఈ శ్లోకాన్ని శంకరాచార్యులు వారు నమస్కారంతో పూర్తి చేస్తున్నారు. నతిరియం భవతుమే అని. ఇంతేకాదు, తాము చేయవలసినటువంటి ఉపదేశ రీతిలోనే ఈ శ్లోకం ద్వారా ఎన్నెన్నో ఉపనిషద్వాక్యాలు ఆయా సాధకుల యొక్క మనసులలో మెదలాలి అనేటువంటి అంశాన్ని కూడా శంకరాచార్యులు వారు చూపించారు. అందులో శివపదం అనేది చాలా ప్రధానమైనటువంటి పదం. శివపదం మంగళం అనేటువంటి అర్థాన్ని బోధిస్తుంది. మంగళమయమైనటువంటి ఆత్మతత్వాన్ని, మంగళాలన్నిటికీ చాలా గొప్ప మంగళమైనటువంటి పరమాత్మతత్వాన్ని ఆ శివపదం చూపిస్తుంది. ఆ శివపదాన్ని మాండూక్యోపనిషత్తులో శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే స ఆత్మ స విజ్ఞేయ అని బోధించారు. ఆ బోధించినటువంటి ఆ తురీయ తత్వాన్ని పరమాత్మతత్వాన్ని ఈ శివపదంతో సూచన చేయటం కోసం, అలాగే ఆనందపదాన్ని ఉపనిషద్వాక్యాలలో ఎక్కడెక్కడైతే ఆనందపదం వచ్చిందో ఆ ఆనందపదం ద్వారా ఆయా ఉపనిషద్వాక్యాలను గుర్తు చేయటం కోసం, అలాగే ఆ శివాభ్యాం ఆనంద అనేటువంటి రెండు పదాలకు ఉండేటువంటి సంబంధాన్ని తెలియచేయటం కోసం, ఆనంద స్వరూపము పరమాత్మతత్వము లేదా విజ్ఞాన స్వరూపము ఇది మాత్రమే మంగళమైనది, మిగతావన్నీ దీన్ని అనుసరించి మంగళమయమవుతున్నాయి అనే అంశాన్ని ప్రస్తావించటానికి కూడా ఎన్నెన్నో ఉపనిషద్వాక్యాల యొక్క అంశాలను ఇందులో ప్రస్తావన చేయటానికి కూడా పరమాచార్యులు వారు ఈ శ్లోకాన్ని వాడుతున్నారు. వాడుతూ శివాభ్యాం కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అని అంటున్నారు. శంకరాచార్యులు వారు చేయబోయేటువంటి ఉపదేశాన్ని వినబోతున్నటువంటి మనం ఆయన చూపించినటువంటి మార్గంలో ప్రయాణించి ఆత్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని, ఈ జీవాత్మ పరమాత్మలకు ఉండేటువంటి అద్వైత స్థితిని అందుకోబోతున్నటువంటి మనం శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో చెప్పినటువంటి ఈ అంశాలన్నిటినీ జాగ్రత్తగా పరిశీలించుకుందాం. పరిశీలించుకుని ఆ శివతత్వాన్ని అందుకునే దిశగా మన మనస్సును మనం సమాయత్తపరుచుకుందాం. సమాయత్తపరుచుకుని ఆచార్యులు వారు చెప్పిన రీతిలో ఆ తత్వాన్ని అర్థం చేసుకునేందుకు ఈ స్తోత్ర గ్రంథాన్ని ఒక ఆలంబరంగా చేసుకుందాం. చేసుకుని మన జీవితాలను సార్థకం చేసుకుందాం. ఓం నమః.